ఇప్పుడు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అన్నాడు. ఇష్టుడు అన్నా ప్రియుడు అన్నా ఒకటే, పర్యాయ పదాలు. ప్రియుడు మీకు మీకు ప్రియముగానే ఉందా? చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. మీకు ప్రియముగానే ఉన్నదా అంటే అర్థం మీకు ఇష్టంగానే ఉందా అనే. కాబట్టి తన ప్రియులు నిద్రించుచుండగా అన్న మాట కాడ తనకి ఇష్టులైన వారు నిద్రించుచుండగా అన్నాడు. ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నిద్రించుచుండగా ఇచ్చుచున్నాడు. ఎవరికి? ఇష్టులైన వారికి. నిద్రపోకపోతే వామ్మో ఏంది శాలేమన్నా ఇదేదో బాగుందే, నిద్రలేక అల్లాడి చేస్తున్నాను నేను, నిద్రపోతే బాగానే ఉంటుందా మరి, ఇంక నేను నిద్రపోతాను. ఇక్కడే మొదలు పెట్టారు. నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నిద్రపోకపోతే ఎవడో. అందుకే నిద్రపోండి. ఏం చేయండి? నిద్రపోండి. నిద్రపోండి అంటే స్వీకరించటం మానేయండి అని అర్థం. ఇప్పుడు కళ్ళు మూసుకొని నిద్రపోండి అని కాదు. ఎవరన్నా పోతున్నారా బాబా? ఎవరు పోవట్లేదుగా. స్వీకరించటం మానేయి. మానేస్తే ఎట్లన్నా? మానేస్తే ఎట్లా? అన్ని నెత్తినేసుకొని ఈంతున్న తిప్పలు పడుతుంటేనే ఎక్కడిదక్కడ ఉంటుంది. అసలు మొత్తానికి మానేస్తే అసలు వామ్మో ఇంకేమన్నా ఉందా అని నువ్వు అడుగుతావని నాకు తెలుసు. నువ్వు అడుగుతావని నాకు తెలుసు. నేను అంటుంది ఏంటంటే, నువ్వే తిప్పలు పట్టడానికి ట్రై చేస్తే దేవుడు మౌనంగా ఉంటాడు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ హడావుళ్ళన్నిటి నుంచి విశ్రాంతి పొందావనుకో, దేవుడు ఎంటర్ అవుతాడు అని చెప్తున్నాను నేను. ఈ రిఫరెన్స్ దాన్ని ఒకదానికి ఒకటి లింక్ వేసి టోటల్గా తేల్చిన సత్యం అది. ప్రభువుకు స్తోత్రం. ఇష్టలెవరు? ప్రియులెవరు? ఆయన మీద విశ్వాసం ఉంచిన వారు, ఆయన్ని నమ్మిన వాళ్ళు, ప్రతిదానికి ఆయన మీద ఆధారపడేవాళ్ళు. దూషణ భూషణ, ఘనత ఘనత, సుకీర్తి దుష్కీర్తి మొత్తాన్ని ఆయనకి అప్పచెప్పి, నేను కేవలం నిమిత్త మాత్రుడను, సమస్తము ఆయనే. ఆ నిమిత్త మాత్రుడు కూడా కాదు, నేనైతే చనిపోయా. సౌలా నీకు రోషం లేదా? అంతలేసి మాటలంటే నీకేమన్నా బుద్ధుందా లేదా? ఎలా పడుతున్నావు ఆ మాటలు అంటే, నేను చనిపోయాను, ఇక క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేననేవాడిని ఉంటే రోషపడతా, లేడేడా ఇంక రోషం ఎందుకు? నేను అనే వాడే అహం అంటే, ఆ అహం అనే నేను అనేవాడు చచ్చిపోతే అప్పుడు క్రీస్తు అనేవాడు మనలో జీవించడం మొదలు పెడతాడు. మన సాధనంతా కూడా ఇక్కడే ఉంది. మన స్వయానికి, సొంతానికి, స్వచిత్తానికి ఎంతగా మనం చనిపోతామో అంతగా దేవుడు మనల్ని ఆక్రమించగలుగుతాడు. ప్రతి పరిస్థితిలోనూ ఇదే. దావీదుకి సౌలుకి వ్యత్యాసం చెప్పనా? యుద్ధరంగానికి పోయి సౌలు అనుకుంటాడు నేను యుద్ధం చేస్తున్నానని. యుద్ధరంగానికి వెళ్ళి దావీదు పలికాడు, యుద్ధము నాది కాదు యెహోవాదే అని. యుద్ధము నాది కాదు యెహోవాదే. మరి నువ్వు వచ్చావుగా యుద్ధరంగానికి, ఏదో ఆయన తెచ్చాడు ఈ శరీరాన్ని వచ్చాను కానీ మందేం లేదు, ఆయనదే. ఇప్పుడు యుద్ధంలో గెలుపు వచ్చింది, జయం వచ్చింది. ఒకవేళ దావీదు దగ్గరకు వచ్చి స్తుతులు పాడారు అనుకో, సౌల్లాగా పాడించుకోడు, నోరు మూయండి అంటాడు. మీకు బుద్ధుందా, మైండ్ పోయిందా? నాకు స్తుతులేంది, నాకు స్తుతులేంది, మనందరము కలిసి యెహోవాను స్తుతించాలి అని ఒక పాట రాసేస్తాడు అంతే.